కార్యక్రమాన్ని పుష్పగుచ్చాలు నివాళులర్పించి దీన్ దయాళ్ ఉపాధ్యాయకి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
भारत माता की जय। भारत माता की जय। నరేంద్ర మోడీ గారి
బాషా గారికి కూడా మనకు అండగా ఉంటారని సభ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమంకి అందరూ మా జిల్లా పార్టీ అధ్యక్షురాలు గారు కూడా మరి మాకు అన్ని విధాలా సహకరించి జిల్లా నాయకత్వం ద్వారా ఈ సభను ముందుకు తీసుకెళ్ళ వల్ల ఆమెకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడు ఒక జాతీయ గీతంతో ఈ యొక్క సభని ప్రారంభించుకుందాం. మరి ఒక్క రెండు చరణాలు అబ్బాయి దొర గారు, గిరిజన మోర్చా అధ్యక్షులు త్వరగా వచ్చి గీతాన్ని ఆలపించిన తర్వాత తదుపరి సమయాన్ని వక్తలకు ఇస్తాం. మత పెద్దలు, బీజేపీ శ్రేణులు అందరికీ కూడా నేను పేరు పేరున మరి స్వాగతం పలుకుతా ఉన్నాను. మరి భారతదేశ వ్యాప్తంగా కూడా ఈరోజు నరేంద్ర మోడీ సంక్షేమ పథకాలు కుల మత భేదాలు లేకుండా, తారతమ్యం లేకుండా అందరికీ కూడా సుపరిపాలన, వికసిత్ భారత్ 2046 మరి దిశగా ఈ దేశం ముందుకెళ్తూ ఉంది. దేశంలో మత సామరస్యాన్ని కాపాడుతూ ఈ దేశాన్ని ఒక ప్రధానమంత్రి 3 సార్లు ప్రధానిగా ఎన్నిక కాబడిన ఈ భారతదేశంలో అనేక కోట్ల మందికి ప్రపంచవ్యాప్తంగా మేటి నాయకుడిగా ఉన్న నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశానికి ఒక రక్షణగా, భారతదేశ పౌరుడికి మరి ప్రతి ఇంటికి ఒక కాపలాదారులుగా ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి ఉండడం మనం చాలా శుభదాయకం. ఇది చాలా.
బీజేపీ ఉన్నంతకాలం ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇంతకుముందు ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ మైనార్టీస్ని హక్కున చేర్చుకుంది తప్ప, ఓటు బ్యాంకు వాడుకుంది తప్ప, ఎక్కడ కూడా మైనార్టీస్కి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. బీజేపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అబ్దుల్ కలాం గారిని ప్రెసిడెంట్గా చేశారు. ఇప్పుడు గిరిజన మహిళ అని చెప్పారు, ద్రౌపది ముర్ము గారు కూడా ప్రెసిడెంట్ చేశారు. అలాంటి గొప్ప ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. ఎక్కడ కూడా అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారు అబ్దుల్ నజీర్ గారు కూడా ఒక ముస్లిమే. అంటే ముస్లిం అంటే దూరంగా పెట్టడం, హిందూ అంటే దగ్గర తీసుకోవడానికి కాదు. ఇది మతానికి ఎటువంటి సంబంధం లేదు. ఎవరో క్రియేట్ చేస్తుంటారు. మన దేశం మీదకి వేరే దేశం వాళ్ళు ఏదో రకంగా ఆక్యుపై చేయాలి. పక్కనున్న పాకిస్తాన్, బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి జరుగుతుంది. అది కావాలని రాజకీయ పరంగా జరుగుతున్న దాడులు తప్ప ఇక్కడ ఎక్కడా కూడా మన భారతదేశంలో మైనార్టీస్ ఎవరంటే ముస్లిమ్స్, క్రిస్టియన్. మన ఇక్కడ దాడి జరుగుతుంది. ఇక్కడ ఇంతమంది ఉన్నాం కదా, ఎక్కడైనా ఒక ముస్లిం దాడి జరుగుతుందో, క్రిస్టియన్ దాడి జరుగుతుందో? ఇది ఏమీ లేదు. మనం ప్రశాంతంగా ఉన్నాం. ఆ ప్రశాంత కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారు. ఆయన దాంతోపాటు మన సైన్యం మన కంచుకోటలాగా కాపాడుకుంటూ వస్తున్నారు. ఇలాంటి అభద్రభావం లేకుండా అందరూ హ్యాపీగా ఉన్న దేశం ఉందని కనుక అది పక్కాగా హిందుస్థాన్ మాత్రమే. భారతదేశ జనాభా 140 కోట్ల పైన ఉంది. దాంట్లో 25 కోట్ల మంది ముస్లిమ్సే ఉన్నారు. వాళ్ళని పక్క దేశాలకు పంపించేస్తారు, వాళ్ళ ఆస్తులు లాగేసుకుంటారు, వాళ్ళ మసీదు కూల్చేస్తారు అనేది ఇదంతా అభద్రభావం. ఇది మిగతా పార్టీ వాళ్ళు కావాలని రెచ్చగొడుతున్న ప్రచారం మాత్రమే. ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా సయ్యద్ బాషాగా నేను హామీ ఇస్తున్నాను. అలాగే ఇక్కడ లోకల్ సమస్యను కూడా నేను తీసుకొని దాన్ని పరిష్కరించడానికి కూడా నేను కూడా ప్రయత్నం చేస్తాను. ఈరోజు ప్రోగ్రామ్ ఏంటంటే ఇక్కడ జిల్లా అధ్యక్షుడిగా, మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షుడిగా నియమితులైన వ్యక్తికి మనందరి తరఫున సపోర్ట్ చేద్దాం. మైనార్టీ సమస్య పరిష్కరించడానికి ఇక్కడ జిల్లా అధ్యక్షులు ఉన్నారు, రవికుమార్ గారు ఉన్నారు, ఇప్పుడు కొత్తగా నియమితులైన అధ్యక్షులు వారు ఉన్నారు. ఓకే, వాళ్ళ ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న జిల్లా టీంకి, ముఖ్యంగా media, print media, electronic media మిత్రులు కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Okay sir, thank you.